బంటి, ఈ ప్రపంచంలోనే బెస్ట్ అలారం ఏంటి?
అమ్మే బెస్ట్ అలారం, ఎందుకంటే ఏడైనా పదని లేపుతుంది.
బంటి, ఒక బస్సు 3 గంటలకు బయలుదేరి మరొకటి 3:30కి బయలుదేరితే ఏది ముందు వెళ్తుంది?
అన్ని బస్సులు ముందుకెళ్తాయి, ఏ బస్సు వెనక్కెళ్ళదు.
ఎక్కడికి వెళ్తున్నావు బంటి?
అమ్మ ఎప్పుడూ చదువు చదువు అని టార్చర్ చేస్తుంది, అందుకే అమ్మమ్మ ఇంటికి పోతున్నా.
బంటి, ఈ సంవత్సరం దాదాపు ముగిసింది. ఈ సంవత్సరం ఏం చేశావు?
ఏం చేయాలో ఆలోచించడానికి నాకు 11 నెలలు పట్టింది. ఇంకా ఒక నెల ఉంది కదా, ఆలోచించి చెప్తా.
బంటి, ఎందుకు డల్గా ఉన్నావు?
సమ్మర్ హాలిడేస్ లాగే వింటర్ హాలిడేస్ కూడా ఇస్తే బాగుండు.
పొద్దున్నే లేవలేకున్నాం.
ఆశకి అత్యాశకి తేడా ఏంటి బంటి?
పెళ్లి చేసుకోవాలి అనుకోవడం ఆశ, పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అనుకోవడం అత్యాశ.
ఒకటి స్ట్రాంగ్, ఒకటి లైట్ గై.
ఎందుకు కొట్టావు బంటి?
వాళ్ళే కదా ఒకటి స్ట్రాంగ్ ఒకటి లైట్గా వేయమన్నారు, అందుకే వేసా.
నీ అమ్మ గురించి ఏమంటావు బంటి?
ఆమె ఎప్పుడూ కాలు నొప్పి చేయి నొప్పి అని ఫిర్యాదు చేస్తుంది, కానీ నాన్నతో గొడవ పడేటప్పుడు నొప్పి ఉండదు.